Hi Vedu.
Hi mummy.
ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం చేసినావు కొంచెం చెప్తావా?
చెప్తా మమ్మీ.
చెప్పు.
మార్నింగ్ ఫ్రెష్ అయ్యాను. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి దోశ తిని, అంటే టిఫిన్ తిని, రెడీ అయ్యి బస్ ఎక్కి ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని హనుమాన్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని డ్యాన్స్ క్లాస్.
హనుమాన్ టెంపుల్కి వెళ్ళినావా? అవునా? హనుమాన్ జయంతి అనా? అవునా? ఏం కోరిక కోరుకున్నావు మరి?
కోరిక చెప్తారా మమ్మీ ఎవరన్నా? కోరిక చెప్తే కోరిక తీరా చెప్తారా?
అయ్యో అబ్బా, అంత పెద్ద కోరిక కోరుకున్నావా? చిన్నపిల్లలు చెప్పచ్చు, ఏం కాదు.
అంత పెద్ద చెప్పొద్దు. ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా అస్సలకే చెప్పొద్దు తెలుసా?
అయ్యో, సరే సరే.
టెంపుల్కి వెళ్ళి డ్యాన్స్ క్లాస్ వెళ్ళి టెంపుల్కి వెళ్ళినా మళ్ళీ కొంచెం ప్రసాదం తిన్నా. ప్రసాదం తిని మళ్ళీ టెంపుల్కి వెళ్ళి డ్యాన్స్ క్లాస్
అన్నదానం చేసిల్లు కదా, తిన్నావా అక్కడ?
తిన్నా,
అన్నదానం తినొచ్చి.
స్లీప్ చేసా. మళ్ళీ స్లీప్ చేసి మళ్ళా 3:30కి లేచి, 3:30కి లేచి డ్యాన్స్ క్లాస్కి 4 డ్యాన్స్ క్లాస్ ఏమో టైము 4కి
ఉమ్, ఆ.
వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంగో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంగో మిర్చి బజ్జీలు తిని వీడియో
మిర్చి బజ్జీ తింటున్నావా? మిర్చి బజ్జీయా?
మిర్చి బజ్జీ తింటున్నా. ఎంత బాగుందంటే సూపర్ ఉంది. అమ్మ నీకు ఒక విషయం తెలుసా?
ఆ,
ఫస్ట్ టైం ఈ మిర్చితో తిన్నా తెలుసా?
అవునా? ఎట్లుంది మిర్చి?
తింటే ఎంత బాగుందంటే ఆహా అనిపిస్తుంది.
అవునా? అంత ఇష్టమా నీకు మిర్చి? ఆ? ఇంకా?
ఇంకా ఏం లేదు. డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెప్పిన ఇదే. ఇంకా ఇప్పుడు మూవీ చూస్తున్నాను అంతే.
మూవీ చూసిన తర్వాత?
బాయ్ బాయ్. మూవీ అయిన తర్వాత ఇంకేంది, అన్నం తినేసి స్లీపింగ్ చేయడమే. పొద్దున మళ్ళీ 9కి డ్యాన్స్ క్లాస్ ఉంది కదా.
అవునా? పాపం చాలా బిజీ పాప. ఓకే.
ఎగ్జామ్స్ కదా, బిజీ. మళ్ళా May 10th నుంచి కొంచెం బిజీ కదా నేను.
హాలిడేస్.
డ్యాన్స్ క్లాస్ హాలిడేస్ కూడా.
ఏ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా. Wow, nice.
ఇంకా గుండ్లో మీ ఫ్రెండ్స్ ఎవరు కనిపించలేదా?
సీనిక, చాదుర్య, నేను అంతే. డింపుల్ కూడా.
ఒక 4 మెంబర్స్ కలుసుకున్నారా? ఓకే.
మీరు 3 నెంబర్స్ కలుసుకున్నారు.
మీ వల్లనే మేము ఫ్రెండ్స్ అయినాం కదా, అంటే
అంటే
మీతోని మాకు ఫ్రెండ్షిప్ అయింది.
సీనిక వల్ల నాకు ఫ్రెండ్షిప్ అయింది. సీనిక నాకు చాదు, సీనిక ఏమో చాదు అని పరిచయం చేసింది. సీనిక వల్లనే మీ ఇద్దరం ఫ్రెండ్స్ అయినాం, చాదు ఉన్న నేను. సీనిక యూకేజీ నుంచి ఎట్లా బెస్ట్ ఫ్రెండే కదా.
సరే, అయిపోయిందా? మార్నింగ్ టు ఈవినింగ్ ఇంతేనా? ఇంత సింపుల్గానా? ఓకే మరి, బాయ్.
బాయ్.